హాయ్ దోస్తులు, ఇగో చూడండి, ఇగో మార్కెట్ ఏరియా ఇట్లా ఉన్నది. ఇక మా వాళ్ళ నీటిది ఫుడ్ తీసుకపోవడానికి వచ్చిన, ఫుడ్ తీసుకున్నా. ఇగో కొంచెం లోపల సామాన్ తీసుకురమ్మన్నారు. ఇగో లోపలికి పోతున్నా మార్కెట్ లోపలికి. లోపల ఎట్లా ఉంటుందంటే ఇగో చూడు, ఇగో ఈడికి వెళ్ళి ఎంట్రీ లోపలికి ఇది ఆటోమేటిక్ పోతుంది ఇట్లా.
Senin o renklilerden gelmiş ya.
ఇగో ఆఫర్ ఉన్న ఐటమ్స్ ఇట్లా పెడతారు దోస్తులు. ఇగో పిక్కల్స్, ఇవి ఇటాలియన్ అట. ఇగో చాక్లెట్లు ఉన్నాయి. ఇగో ఇట్లా ప్యాక్ చేసి పెడతారు. ఈ బార్ కోడ్ ఉంటుంది, ఈ బార్ కోడ్ చూపించి అమౌంట్ కట్టేయాల. ఇవి మనం కొనేటంత తక్కువ రేట్లో ఉండయి. మామిడికాయలు ఉన్నాయి, అరటి పండ్లు, ఆరెంజ్, నిమ్మకాయలు అయితే బగ్గ పిరం ఉన్నాయి దోస్తు. ఇట్లా ఉన్నాయి. టమాటాలు చూడండి దోస్తులు, రూపాయిన్నర రెండు రియాలకు వచ్చేటి పది రియాలకు కిలో ఉన్నాయి. ఇవన్నీ తీసుకోవాలి ఇడికెళ్ళి. ఇడికెళ్ళి ఇవి కూరగాయలు. ఇక ఇది ఏంది, ఇది అట్లేం తింటారు, దీన్ని జర్జీర్ అంటారు. కూరగాయల ఐటమ్ ఇక్కడ బిల్లు వేస్తారు, జోక్ పియాలి ఇక్కడ. జోకిచ్చి మనకేమైనా అవసరం ఉన్నదన్నా ఏమో చూద్దాం. పండ్ల పుల్లలు ఇవి ఇవన్నీ ఉంటాయి ఇలా. ఇవన్నీ బాడీ స్ప్రేలు.
ఇగో ఇట్లా ఉంటాయి, ఇష్టం ఉన్నాయి కొనుక్కోవాలి. ఇక ఇది సౌదీ నెయ్యి ఇది. ఇక ప్యూర్ బటర్ గియర్ రాసి ఉంటుంది. ఇక చికెన్లో దోస్తులు ఇగో లెగ్ పీసులు కావాలంటే లెగ్ పీసులు, హోల్ కోడి మొత్తం కావాలంటే కోడి, ఒక్కొక్కటి ఇరవై రియాలు ఉన్నది. ఇక మేము తినేటిది ఇది తొమ్మిది రియాలకు ఉంటుంది. ఇది మొత్తం ఇక వితౌట్ బోను. ఇక పెప్సీలు ఇవన్నీ మొత్తం కాటన్లో కాటన్లో తీసుకోవాలంటే ఇవి ఇక ఇవి ఇట్లా అన్నీ ఉంటాయి. ఫ్లాస్కులు, థర్మస్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక చక్కెర ఇక్కడ ఏరియాలో చక్కెర ఉన్నది, ఇరవై రియాలు ఉన్నది. ఇరవై రియాలకు ఐదు కిలోలు. ఇవి మన సెక్షన్ కాదు. ఇక బియ్యం ఇవి ఈ బియ్యం తీసినాం. ఇవన్నీ నూనెలు ఇంకా పిరం ఉన్నాయి. और कहाँ से भाई?
बढ़िया है हम।
कहाँ से? बिहार?
हम्म?
बिहार से?
यूपी से, बिहार से।
यूपी? यूपी।
तुम्हारा किधर है बिहार?
मैं हैदराबाद का है।
तो क्या बिहार मालूम है ज़्यादा?
नहीं, आप तो देखे तो ऐसे लगा।
ऐसा लगता बिहारी। हाँ, मैं सोचा आप बंगाली है, बांग्लादेश।
हाँ।
तो मैं नहीं बोला, मैं सोचा बंगाली है।
ఇవి దోస్తులు బియ్యము చూడండి. ఇక మనం తినే బియ్యం ఇక్కడ లేవు కూడా. ఏడు ఉన్నాయి కానీ అరవై తొమ్మిది ఉన్నది రేటు, డెబ్బై. ఇవన్నీ బియ్యమే. ఇక రొట్టెల సెక్షన్ పోదాం. అది బంద్ ఉన్నది. ఇవి సమోలి అంటారు వీటిని, బ్రెడ్లు ఇవన్నీ అవే. ఇగో ఇవి ఈయన తయారైతాయి కానీ మిషన్ బంద్ ఉన్నది. అక్కడికి తయారవకుండా కిందికి వస్తాయి మిషన్ పూర్ణం. అది ఇప్పుడు బంద్ ఉన్నది. ఇవన్నీ తయారు చేసి ఇక్కడ పెడతారు. బిస్కెట్లు బిస్కెట్లు ఇవన్నీ. ఈ సెక్షన్ అంతా ఈయన తయారయ్యేది. ఇక కోడిగుడ్లు ఇవి.